అమరావతిలోని Chandrababu నివాసంలో బీజేపీ జనసేన నేతల సమావేశం కొనసాగుతోంది. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, జయంత్ పాండా, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్తో పాటు పలువురు నేతలు Chandrababu ఇంటికి వెళ్లారు. సీట్ల సర్దుబాటుపై మూడు పార్టీల మధ్య కీలక చర్చలు జరుగుతున్నాయి. కదిరి, శ్రీకాళహస్తి, మదనపల్లె, పి గన్నవరం నియోజకవర్గాలపై ఉత్కంఠ నెలకొంది. సోము వీర్రాజుకి టికెట్ ఎక్కడ కేటాయించాలి అనే అంశంపై ఈ సమావేశంలో చర్చిస్తూ ఉన్నారు. సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. వైసీపీ తరపున మైనారిటీ అభ్యర్థులు నిలబెట్టిన సెగ్మెంట్లలో తాము పోటీ చేస్తామని చెబుతోంది బీజేపీ. మొత్తంగా ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనేది ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేటది అమరావతిలోని Chandrababu నివాసంలో బీజేపీ జనసేన నేతల సమావేశం ఇంకా కొనసాగుతుంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, 2.5 గంటలకు పైగానే ఈ సమావేశం జరుగుతూ వస్తుంది. సో ఎప్పుడు ముగించే అవకాశం ఉంది? అలాగే చర్చ సారాంశం ఏంటంటే ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉందా సీట్ల సర్దుబాటుపై?
అంటే ప్రధానంగా మూడు అంశాలకు సంబంధించి ఈ సమావేశం జరిగే సూచనలు సమావేశం జరుగుతున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తోంది సౌజన్య. ఒకటి సీట్ల సర్దుబాటు, రెండు ఆ సీట్లలో ఎవరెవరికి అభ్యర్థులుగా ఖరారు చేయాలన్న అంశంతో పాటుగా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోని ఏ విధంగా రూపొందించాలి. అంటే ఇప్పటివరకు జనసేన, టీడీపీ రెండు పార్టీలు ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన దిశగా అడుగులు వేసే తప్ప బీజేపీ ఇటీవల కాలంలోనే ఎన్డీఏలో చేరిక మీద క్లారిటీ వచ్చింది కాబట్టి సో బీజేపీకి సంబంధించిన సూచనలు ఏదన్నా ఉంటాయన్న అంశానికి సంబంధించి కూడా వాటిని కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో రూపొందించే అవకాశం ఏ మేరకు ఉంటుంది, ఏ ఏ అంశాలని ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించాలన్న సో ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి పార్లమెంట్ సెగ్మెంట్ల స్థానం మీద ముందుగా ఒక అభిప్రాయానికి రావాలి అనే దిశగా ప్రస్తుతం చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీ స్థాయిలో కూడా బీజేపీ పెద్దలు ఇవాళ లేదా రేపటిలోగా రెండో విడత ఎంపీ అభ్యర్థుల జాబితాను కూడా విడుదల చేసే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో ముందుగా ఏపీ నుంచి కూడా బీజేపీకి సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మొత్తం 6 సెగ్మెంట్లలో బీజేపీ నుంచి అభ్యర్థులు బరిలోకి నిలిచే అవకాశం ఉంది. కాబట్టి పార్లమెంటు స్థానాలకు సంబంధించిన వ్యవహారం మీద ముందుగా క్లారిటీ వచ్చే దిశగా ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితం ఒక కీలకమైన డెవలప్మెంట్ జరిగింది. విశాఖ ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్న సీఎం రమేష్ హుటాహుటిన Chandrababu నివాసానికి చేరుకున్నారు. సో Chandrababu నివాసానికి చర్చలు, ఈ సీట్ల సర్దుబాటు మీద చర్చలు జరుగుతున్న సందర్భంలో సీఎం రమేష్ రావడం అనేది కొంత ఆసక్తికరమైన పరిణామంగా కనిపిస్తోంది. ఆయన విశాఖ స్థానం నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలి. ఒకవేళ విశాఖ స్థానం కనుక దక్కని పక్షంలో అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి సరే బరిలోకి నిలవాలి అనేది సీఎం రమేష్ ఆలోచనగా కనిపిస్తోంది. సో ఈ క్రమంలో ఈ రెండు స్థానాల మీద ఈ రెండిట్లో ఏదో ఒకటి తనకు కేటాయించే దిశగా నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం సీఎం రమేష్ వైపు నుంచి కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే అక్కడ విశాఖలో బాలయ్య అల్లుడు చిన్నల్లుడు భరత్ అక్కడ రేసులో ఉన్నారు. ఇక అనకాపల్లి స్థానానికి సంబంధించి గతంలో జనసేన ఆ స్థానాన్ని ఆశిస్తున్నప్పటికీ జనసేన అది బీజేపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ అనకాపల్లి నుంచి సీఎం రమేష్ ఆయనతో పాటుగా జీవీఎల్ కూడా పోటీకి నిలబడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో వీలైనంత ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా సీఎం రమేష్ Chandrababu నివాసానికి చర్చలు జరుగుతున్న సందర్భంగా వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తోంది సౌజన్య. మరొక వైపు అసెంబ్లీ సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి కైకలూరు, కదిరి, మదనపల్లి, అలాగే పి గన్నవరం, కాళహస్తి ఇటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన సీట్ల సర్దుబాటు, అలాగే వాటికి సంబంధించి అక్కడ స్థానికంగా ఉండే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా ఈ సీట్లకు సంబంధించిన వ్యవహారం మీద ఒక క్లారిటీకి వచ్చే దిశగా ఇప్పుడు ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో అంశానికి సంబంధించి కూడా ఉమ్మడి మేనిఫెస్టో వ్యవహారానికి సంబంధించి దాదాపు టీడీపీ జనసేన తుది కసరత్తు దాదాపు అయిపోయింది. ఈ వాస్తవానికైతే ఈ నెల 17 లేదా 18 తేదీన ఉమ్మడి మేనిఫెస్టోని చిలకలూరిపేట సభలో ఆవిష్కరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలనుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఎన్డీఏకి సంబంధించిన క్లారిటీ, ఎన్డీఏలో టీడీపీ కూడా చేరిన నేపథ్యంలో ఇక మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించే అవకాశం ఉంటుంది కాబట్టి అవసరం మూడు పార్టీలు కలిపి ఉమ్మడి మేనిఫెస్టోను రూపొందించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఉమ్మడి మేనిఫెస్టోలోనే బీజేపీ చెప్పే అంశాలను కూడా క్రోడీకరించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా చూసుకుంటామంటే కొన్ని కేంద్ర ప్రభుత్వ సాయంతోనే కొన్ని పథకాలు, చాలా వరకు పథకాలు ఏపీలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయనే వాదన బీజేపీ ఇటీవల కాలంలో చేసుకొస్తుంది. వాస్తవానికి కేంద్ర నిధులతో ఇక్కడ రాష్ట్రంలో కూడా చాలా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు అమలు చేసే పరిస్థితి ఉంటుంది. సో ఈ క్రమంలో అటు కేంద్ర సాయాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఏపీలో ఏదన్నా ప్రత్యేక పథకాలు లాంటివి ఏదైనా రూపకల్పన చేయొచ్చా అన్న దిశగా కూడా ప్రస్తుతం ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశాల ఎజెండాగా ప్రస్తుతం లోపల ఈ సమావేశం 2.5 గంటల పాటు జరుగుతుంది. మరొక గంట పాటు ఈ సమావేశం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి సౌజన్య.
సో పిఎంఆర్, అంటే ఈ చర్చ ముగిసిన అనంతరం ఏమన్నా సమావేశమై అనౌన్స్ చేసే అవకాశం ఉందా? అంటే క్లారిటీ వచ్చే అవకాశం ఉందా సీట్ల సర్దుబాటు అలాగే అభ్యర్థుల లిస్టుకి సంబంధించి, లేదా ఈ రోజు రేపట్లో అంటున్నారు కాబట్టి రేపటి వరకు వేచి చూడాలా?
అంటే మనకు అందుతున్న సమాచారం మేరకైతే బహుశా ఒకవేళ సీట్ల సర్దుబాటు విషయంలో క్లారిటీ కనుక వస్తే ఎవరెవరు ఎన్నెన్ని స్థానాల్లో పోటీ చేస్తారో ఆ స్థానాలు ఏమేమిటి అన్న క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ వరకు అయితే పెద్దగా ఇబ్బందులు లేవు. అంటే జనసేన, BJP ఈ రెండు పార్టీలకి 30 అసెంబ్లీ స్థానాలను, 8 పార్లమెంట్ సెగ్మెంట్లను కేటాయించింది. సో అంటే బీజేపీ, జనసేన ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నట్టు పార్లమెంట్ సెగ్మెంట్లోనూ ఇటు అసెంబ్లీ సెగ్మెంట్లోనూ ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నాయన్న క్లారిటీ వస్తే కనుక టీడీపీకి సంబంధించిన క్లారిటీ వచ్చేసినట్లుగానే కనిపిస్తుంది. టీడీపీతో సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి 1-2 స్థానాలకు సంబంధించిన వ్యవహారం మీద ప్రధానంగా చర్చ కనిపిస్తుంది. ఒకటి పి గన్నవరం నియోజకవర్గాన్ని ఇప్పటికే ప్రకటించేసింది. సో ఆ క్రమంలో ఈ పి గన్నవరం స్థానం బీజేపీ ఆశిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. సో ఈ క్రమంలో అక్కడ బీజేపీ వైపు నుంచి ఎవరు పోటీ చేస్తారు అన్న చర్చ జరుగుతోంది. బీజేపీకి కేటాయిస్తారా లేదా అన్న చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇటువంటి 1-2 స్థానాలు కైకలూరు నియోజకవర్గం బీజేపీకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అలాగే కీలకమైన నేతలు సోమవీర్రాజు లాంటి నేతలకి ఎక్కడ ఈ ప్లేస్మెంట్ కల్పించాలన్న దిశగా కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో బహుశా ఇవాళ రేపట్లోగా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన క్లారిటీ వచ్చిన తర్వాత ఈ ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ స్థానాల నుంచి ఏ పార్టీ పోటీ చేస్తుందన్న క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక అభ్యర్థుల జాబితా విడుదల విషయానికి వచ్చేసరికి 14వ తేదీన అభ్యర్థుల జాబితాను ప్రకటించే దిశగా తెలుగుదేశం పార్టీ కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మరొక వైపు పార్లమెంటు స్థానాల విషయానికి వచ్చేసరికి ఎన్డీఏ బీజేపీ అధినాయకత్వం వైపు నుంచి పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఖరారు, దాని జాబితా ఢిల్లీలో ప్రకటించాల్సి ఉంటుంది కాబట్టి బీజేపీ అభ్యర్థుల జాబితా అయితే ఢిల్లీ నుంచి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించిన వ్యవహారం అయితే ఇంకొంత సీట్లో ఎవరెవరు పోటీ చేస్తున్నారన్న అంశానికి సంబంధించి 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇవాళ లేదా రేపట్లోగా ఏ పార్టీ ఏ ఏ సీట్లలో పోటీ చేస్తుందన్న క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అలాగే జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే మనం చెప్పొచ్చు. Soujanya.
Exactly right. Thank you PM, thanks for the live updates.